నమస్తే, నా పేరు సాయి కుమార్. మీరు చూస్తున్నారు V S all in one YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూస్తున్నట్లయితే మూడో తారీఖు రెండో నెల మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి ఏసీ జెండా ధర చూసుకున్నట్లయితే పదిహేను వేల ఎనిమిది వందలు అయితే చేయడం జరిగింది. నిన్నటికి ఈ రోజుకి సేమ్ ధర అయితే పలకడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు కొనుగోళ్ళు కూడా బెస్ట్ క్వాలిటీస్ వచ్చేసి మనకు పదిహేను వేలకు పైనే తీసుకోవడం అయితే జరుగుతుంది. ధర కూడా మంచిగా అయితే పలుకుతుందండి. అదేవిధంగా ఎరవేల్స్ ఇంకా చూసుకున్నట్లయితే మనకు మిర్చి మార్కెట్కు వెయ్యి బస్తాల దాకా అయితే రావడం జరిగింది కొత్త మిర్చి. అదేవిధంగా ఏసీ కనుక చూసుకున్నట్లయితే ఏసీ వచ్చేసి మనకు నూట ఇరవై బస్తాలు మనకు శాంపిల్స్ అయితే రావడం జరిగిందండి. ఏసీ కొనుగోలు కూడా దాదాపు పదిహేను వేలకు పైన అయితే జరుగుతుంది. కాబట్టి మంచి ధర వస్తే రైతులకి గిట్టుబాటు అయితే మాత్రం అమ్ముకోవచ్చండి, దాంట్లో ఎటువంటి అభ్యంతరం అనేది లేదు. సో మన ఛానల్లో ఇట్లాంటి చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి ఉంటాయి. అదేవిధంగా మనం ట్రేడింగ్ కూడా చేపిస్తాము. అంటే మీరు మిర్చి కనుక తీసుకున్నట్లయితే మనం ట్రేడింగ్ కూడా చేపిస్తామండి. మీకు మంచి కమిషన్తో పాటు మంచి ధర పలికేటట్లయితే చేపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మనం మన నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా సేల్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మనం సేలింగ్ కూడా చేపిస్తామండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, మీతో మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.